సత్యంబాబు చావు విషయంలో దేవా చేసిన కుట్రని బయట పెట్టడానికి ఒక ముఖ్యమైన వ్యక్తిని కలవడానికి వెళ్తున్నాడు బాలరాజు. ఆ వ్యక్తి దగ్గరున్న బలమైన సాక్ష్యం కూడా వెంట పెట్టుకొని వచ్చి ఆ తర్వాత కోర్టులో దాన్ని సబ్మిట్ చేసి తన నిర్దోషిగా బయటపడాలనుకుంటాడు. అందుకనే కావేరి చిన్నీలతో మహి ఫంక్షన్కి వెళ్లకుండా నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది, మీరు వెళ్ళి రండి, హాఫ్ టికెట్ని తోడుగా తీసుకొని వెళ్ళండి అన్నట్టు చెప్తాడు. అంతేకాదు చిన్నీకి కావేరికి జాగ్రత్తలు కూడా చెప్తారు. చిన్ని, అక్కడ ఎవ్వరి ముందు నువ్వు అమ్మని అమ్మ అని పిలవకూడదు, టీచర్ అమ్మ అని పిలవాలి. ఒకవేళ నా పని అయిపోతే నేను అక్కడికి వస్తాను, నన్ను కూడా నువ్వు నాన్న అని పిలవకూడదు, ఆటో డ్రైవర్ రాజు కానీ నువ్వు నన్ను మాట్లాడాలి అని అయితే చెప్తాడనమాట. అయితే దానికి ముందే ఈ దేవ కావేరి వాళ్ళకి ఫోన్ చేస్తాడు కదా, పాత దంపతులు కొత్త దంపతులుగా మారి బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు అని కొంచెం బెదిరిస్తాడు. కావేరి ఉషలా ఉన్నప్పుడు ఎంత యాక్టివ్గా ఉండేది, డేర్ అండ్ డాష్గా ఉండేది. ఇప్పుడు మళ్ళీ కావేరి పాత్రలకు వచ్చినప్పటి నుంచి చాలా అన్నిటికీ భయపడుతూ ఉంటుంది. ఇంతకీ బాలరాజు కలవబోతున్న ముఖ్యమైన వ్యక్తి ఎవరు అంటే రంగా అన్నమాట. మొత్తం కథ అంటే దేవాకి సంబంధించిన ప్రతి ఒక్క గుట్టు ఇప్పుడు రంగా చేతిలో ఉందన్నమాట. రంగా దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. ఫస్ట్ ఏమో నా దగ్గర లేవు సాక్ష్యాలు, నాకేం తెలీదు, ఆయన చెప్పమన్నాడో చెప్పాను అంతవరకే అని చెప్తాడు. కానీ దేవ చెప్పినట్టు ప్రతిదీ అంటే కావేరి విషయంలో అమ్మవారికి మొక్కు తీర్చుకునే దగ్గర నుంచి ప్రతిదీ బాలరాజుని ఫాలో అవుతూ ఉన్నాడు అనమాట రంగా. ఎందుకంటే దేవా చెప్పిన విషయం కారణంగా. అలాగే బాలరాజు ఒక సెంటిమెంట్ ప్లే చేసి రంగా ద్వారా నిజాల్ని అలాగే సాక్ష్యాల్ని సేకరించడం జరుగుతుంది. ఏమంటాడంటే, నీకు నాలాగే భార్య బిడ్డలు ఉన్నారు కదా, రేపు నాకు వచ్చిన పరిస్థితి నీకు రాకుండా పోదు కదా, ఆ దేవ వల్ల ఎన్ని కుటుంబాలు ఎలా తయారై నీవు కళ్ళారా చూసావు కదా, అంతమంది కుటుంబాల ఉసురు ఆ దేవాకు తగిలినట్టే నీకు తగలకపోతుందా అన్న, అవసరమా అన్న, ఇప్పటికైనా నిజాన్ని బయట పెట్టించు, నీ మీదకు రాకుండా నేను చూసుకుంటాను, ఆ దుర్మార్గుడిని కటకటాల పాలు చేస్తాను అనేది చెప్పడంతో రంగా మనసు మార్చుకుంటాడు. ఎవరైనా భార్య బిడ్డల గురించి చెప్తే ఒక క్షణం ఆలోచించక తప్పదు కదా. అలాగే కోర్టులో నన్ను హాజరుపరిచే ముందు వరకు కూడా నేను నాకు తెలిసిన సాక్ష్యాలు నేను బయట పెట్టను, నువ్వు ఇచ్చిన సాక్ష్యాలు కూడా నేను బయట పెట్టను. ఆఖరి నిమిషంలో ఆ దేవాకి దిమ్మ తిరిగే షాక్ అయితే మనం ఇవ్వాలి. మన భార్య బిడ్డలు మనం అందరూ సంతోషంగా ఉండాలన్నా ఆ దేవ వల్ల మనం ఎందుకు నాశనం అవ్వాలి, మన ప్రాణాలను పణంగా పెట్టి మన జీవితాలను పణంగా పెట్టి వాడు మాత్రం సంతోషంగా ఉన్నాడు, మనం మాత్రం ఏళ్ల తరబడి శిక్షల్ని జీవితాలను పోగొట్టుకొని ఇలా బతకాల్సి వస్తుంది, ఆలోచించండి అనగానే తన దగ్గరున్న వీడియో రికార్డ్ మొత్తం అంటే దేవా చంపినప్పుడు కూడా రికార్డ్ చేసి ఉంటారనమాట, అది కూడా తిన దగ్గర ఉంటుంది, మొత్తం అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే నాగవల్లి అలాగే దేవా ఇద్దరు కలిసే సత్యం బాబుని అతి కిరాతకంగా దారుణంగా చంపారు అని చెప్పగానే ఆ రోజు ఏం జరిగిందో మొత్తం చెప్తూ ఉంటే బాలరాజు కళ్ళ వెంట నీళ్లు వచ్చేస్తాయన్నమాట. కొంత భార్యని చంపేశాడు, ఇలా ఎంతమందినన్నా వాడు అఘాయిత్యాలకి బలైపోతూ ఉండేది.
నేను ఆఖరి నిమిషం వరకు నేను చెప్పమనేంత వరకు నువ్వు నిజమైతే బయట పెట్టుకు, దేవా వెంటే ఉండు, కానీ కోర్టులో మాత్రం మనం చేయబోయేది చేయాలి అని అయితే చెప్పడంతో రంగా అన్నిటికీ ఒప్పుకుంటాడనమాట. ఇక రంగా ద్వారానే మొత్తం కథని బాలరాజు మలుపు తిప్పబోతున్నాడు. ఇక రంగా చెప్పే సాక్ష్యం మీదనే కోర్టులో బాలరాజుకి నిర్దోషిగా బయటకు రాబోతున్నాడు.